విద్యుత్ విచారణ కమిషన్ కి కొత్త చైర్మన్ వచ్చారు. జస్టిస్ మదన్ బి లోకూర్ ని విద్యుత్ కమిషన్ కొత్త చైర్మన్ గా నియమించారు. జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో జస్టిస్ లోకూర్ నియామకం జరిగింది. సుప్రీంకోర్టు సూచనలతో కొత్త చైర్మన్ ని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. విద్యుత్ విచారణ కమిషన్ పై సుప్రీంకోర్టుకి కేసీఆర్ వెళ్లిన విషయం కూడా మనకు తెలుసు. అయితే కేసీఆర్ అభ్యంతరాల్ని సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకుంది. జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్ పై సుప్రీంకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. చైర్మన్ ని మార్చాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలు అలాగే కొనుగోళ్లకు సంబంధించి యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణాలపై విచారణకి ప్రభుత్వం కొత్త కమిషన్ ని వేసింది. విద్యుత్ విచారణ కమిషన్ కొత్త చైర్మన్ ఫోటోగ్రాఫ్ ని మనం చూస్తున్నాము. జస్టిస్ మదన్ బి లోకూర్ విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ గా ఇక నుంచి వ్యవహరించబోతున్నారు. జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో జస్టిస్ లోకూర్ నియామకం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త చైర్మన్ ని నియమించింది. విద్యుత్ విచారణ కమిషన్ కి సంబంధించి గతంలో కేసీఆర్ సుప్రీంకోర్టుకి వెళ్లారు. కేసీఆర్ పలు అభ్యంతరాలను సుప్రీంకోర్టు ముందు లేవనెత్తారు. జస్టిస్ నరసింహారెడ్డి చైర్మన్ గా ఉన్న టైంలో ఆయన వ్యవహరించిన తీరుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అందుకు అవసరమైన ఆధారాలన్నింటినీ కూడా సుప్రీంకోర్టుకి సమర్పించారు కేసీఆర్. అయితే కేసీఆర్ అభ్యంతరాలన్నింటినీ కూడా సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకుంది. నరసింహారెడ్డి ప్రెస్ మీట్ కి సంబంధించి సుప్రీం కూడా అభ్యంతరాలు వ్యక్తం చేసి చైర్మన్ ని మార్చాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో తాజాగా జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో జస్టిస్ లోకూర్ నియామకం జరిగింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్,
విద్యుత్ ఒప్పందాలపై విచారణకు సంబంధించి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి స్థానంలో కొత్త వ్యక్తిని నియమించడానికి సంబంధించి దాదాపు వారం రోజుల కసరత్తు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఒక కమిషన్ చైర్మన్ నియమించింది. జస్టిస్ మదన్ బి లోకూర్ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి చీఫ్ జస్టిస్ గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి జస్టిస్ మదన్ బి లోకూర్ ని ఆయన్ని ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిషన్ కి చైర్మన్ గా నియమించారు. ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కొత్త చైర్మన్ నియమించాలి. ఈ ప్రొసీడింగ్ సంబంధించి మొదటి నుంచి కూడా ఏవైతే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఏవైతే మీడియాతో మాట్లాడారో దాన్ని అబ్జెక్షన్ చేస్తూ సుప్రీంకోర్టు కమిషన్ చైర్మన్ ని మార్చాలన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కొత్త చైర్మన్ నియమించింది. ఈ విచారణ మళ్ళీ మొదటి నుంచి జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఎల్ నరసింహారెడ్డి ఏదైతే నివేదిక తయారు చేశారో దాన్ని జస్టిస్ మదన్ బి లోకూర్ కు ఇస్తారు. దానిలో ఉన్న అంశాలను మళ్ళీ కొత్తగా ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తారా లేదంటే వాటిని పరిగణలోకి తీసుకుంటారా అనేది చూడాల్సింది. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. జస్టిస్ మదన్ బి లోకూర్ ని నియమించినట్టుగా ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మొత్తం అంశాలకు సంబంధించి ఆ విద్యుత్ కొనుగోలు ఏవైతే అవకతవకలు జరిగాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుందో వాటికి సంబంధించి మొదటి నుంచి మళ్ళీ జస్టిస్ మదన్ బి లోకూర్ విచారణ జరిపే అవకాశం కనిపిస్తుంది. ఆయన ఎప్పుడు ఛార్జ్ తీసుకుంటారో ఆ తర్వాత మళ్ళీ మొదటి నుంచి ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన అంశం పైన పూర్తి స్థాయి విచారణ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ గా కూడా పనిచేశారు.
right, thank you Vijay.